నమస్తే, welcome to Oneindia Telugu. Asia Cup twenty twenty five ఫైనల్లో తొలిసారి ఇండియా పాకిస్తాన్ తలపడేందుకు సిద్ధమయ్యాయి. గత రెండు మ్యాచ్ల్లో పోలిస్తే ఈసారి పోరుకు అభిమానుల నుంచి భారీగా స్పందన వస్తుంది. అందుకు ప్రత్యక్ష సాక్ష్యం దుబాయ్ స్టేడియం మొత్తం నిండిపోవడమే. పాక్తో గత రెండు మ్యాచ్ల్లో ఫ్యాన్స్ ఆసక్తి చూపించలేదు. మరి ఇప్పుడు ఎందుకు ఇలా? ఈ సమయంలోనే అభిమానుల్లో ఓ టెన్షన్ కూడా మొదలైంది. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్తో భారత్ తొలిసారి తలపడుతున్న టోర్నీ Asia Cup. గ్రూప్ స్టేజ్లో బాయ్కాట్ ట్రెండింగ్ బాగా నడిచింది. అప్పుడు దుబాయ్ స్టేడియం కూడా నిండలేదు. క్రికెట్ అభిమానుల నుంచి గతంలో మాదిరిగానే భారీ సంఖ్యలో కూడా స్పందన అయితే కనబడలేదు, ఎవరు కూడా వీక్షించలేదు కూడా. అసలు భారత్ పాకిస్తాన్ మధ్య జరిగే మ్యాచ్కు ఉండే క్రేజ్ గత టోర్నీలో ఎక్కడా కూడా కనిపించలేదు. అప్పుడు మొదలైంది కరచాలనం వివాదం. భారత ప్లేయర్లు పాక్ ప్లేయర్లకు షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం, మ్యాచ్ విజయాన్ని పహల్గాం ఉగ్రదాడి బాధితులతో పాటు సైన్యానికి టీమిండియా అంకితం ఇవ్వడంతో ఫ్యాన్స్ కొంచెం కుదుటపడ్డారు. ఆ తర్వాత సూపర్ ఫోర్ మ్యాచ్లో పాకిస్తాన్ ప్లేయర్ల వెకిలి చేష్టలతో వాతావరణం పూర్తిగా వేడెక్కింది. ఇరు జట్ల ప్లేయర్లు ఐసీసీకి ఫిర్యాదు చేసుకునే వరకు వెళ్లారు. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి భారత్ పాకిస్తాన్ తలపడడంతో ఏమవుతుందనే ఆసక్తి అభిమానుల్లో పూర్తి స్థాయిలో నెలకొంది. అందుకే దుబాయ్ స్టేడియం సామర్థ్యానికి తగ్గట్లుగా ఇరవై ఎనిమిది వేల టికెట్లు అమ్ముడుపోయాయి. గ్రూప్ స్టేజ్లో ఇరవై వేల ప్రేక్షకులు మాత్రమే వీక్షించారు. ఇక సూపర్ ఫోర్ మ్యాచ్లో కూడా ఆ సంఖ్య పదిహేడు వేలకు పడిపోవడం గమనార్హం. చాలా చోట్ల స్టేడియంలో కుర్చీలు కూడా ఖాళీగా దర్శనమిచ్చాయి. ఇప్పుడు అలాంటిది ఏమీ లేకుండా గతంలో మాదిరిగానే ఫుల్ కావడంతో అందరిలోనూ జోష్ అయితే నిలబడింది. అయితే నలభై ఒక్క ఏళ్ల Asia Cup చరిత్రలో తొలిసారి ఇండియా పాకిస్తాన్ మధ్య మ్యాచ్ అనేది రావడం దీనికి ప్రధాన కారణంగా ఉంటుందని విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే Pakistan cricket board chief Mohsin నఖ్వీని ఆసియా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నారు. ఇప్పుడు ఆయన దుబాయ్ చేరుకున్నారు కూడా. నఖ్వీ చేతుల మీదుగానే Asia Cup Trophy బహుకరణ ఉంటుందని ఏసీసీ వర్గాలు తెలిపాయి. అయితే పాక్ క్రికెటర్లకు కరచాలనమే ఇవ్వని టీమిండియా ప్లేయర్లు ఇక నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీని తీసుకుంటారా అనే సందేహం కూడా అందరిలో నెలకొని ఉంది. దానికి ముందు పాకిస్తాన్ క్రికెట్ కెప్టెన్ Salman Agha తో కలిసి ట్రోఫీ ఫోటోషూట్కే భారత్ వెళ్ళలేదు, అందుకు అసలు అంగీకరించలేదు కూడా. తానే స్వయంగా ఇస్తానంటూ కూడా ట్రోఫీని నఖ్వీ వ్యాఖ్యలు చేసుకుంటున్న నేపథ్యంలో ఈ అంశంపై బీసీసీఐ నుంచి ఇంకా ఎలాంటి క్లారిటీ అయితే రాలేదు. మరి నఖ్వీతో వేదికను పంచుకోవడానికి భారత క్రికెటర్లు సిద్ధంగా ఉన్నారా? రెచ్చగొట్టేలా ప్రవర్తించిన పాక్ క్రికెటర్ హారిస్ రౌఫ్పై విధించిన జరిమానాను నఖ్వీ తన డబ్బుతో చెల్లిస్తానంటూ కూడా ప్రకటన చేశాడు. ఈ నేపథ్యంలోనే ఈరోజు సాయంత్రం ఇండియా పాకిస్తాన్ మధ్య మ్యాచ్ ఎవరు గెలుస్తారనే దానికంటే ఇండియా పాకిస్తాన్ ప్లేయర్ల మధ్య ఎలాంటి వాతావరణం నెలకొంటుంది, ఒకవేళ ఇండియా మ్యాచ్ గెలిస్తే నఖ్వీ చేతుల మీదుగా కప్ తీసుకుంటారా, కప్ అక్కడే పెట్టి వచ్చేస్తారా అనే హై టెన్షన్ అయితే అందరి మధ్యలో నెలకొని ఉంది. దీన్ని ప్రత్యక్షంగా చూసేందుకు చాలామంది కూడా దుబాయ్లో టికెట్స్ అయితే బుక్ చేసుకున్నారు. అందరూ గతంలో ఊహించుకున్నట్లుగానే ఇండియా పాకిస్తాన్ మధ్య మ్యాచ్ కూడా కోట్ల మంది వీక్షించే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మరి సాయంత్రం ఏం జరగబోతుందనేది హై టెన్షన్గా మారింది.